తీసుకెళ్తాడు. అంటే ఈ- ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పాలంటే ఫస్ట్ మీ ఇంట్లో నుంచి మీరు సైన్యం స్టార్ట్ చేయండి. భగవద్గీత ఎంత గొప్పదో మనకు తెలుసు, కానీ బైబిల్ అన్నది చాలా, నేను చెప్తున్నా కదా, చాలా నీచమైన పుస్తకం. నా దృ- చాలా నేను చెప్తున్నా కదా, చాలా నీచమైన పుస్తకం. నా దృ-
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఎవరెవరైతే క్రైస్తవులను నిందించి దూషించి బైబిల్ గురించి చెడుగా చిత్రీకరించి సోషల్ మీడియాలో వీడియోలు చేసి అప్లోడ్ చేస్తున్నారో అటువంటి మతోన్మాదులు అందరికీ ఈ వీడియో వర్తిస్తుంది. మిగిలిన మంచి హైందవుల కొరకై మాత్రం కాదు. అటువంటి వారు ఎవరైనా ఉంటే ఇప్పుడే ఈ వీడియోని మీరు స్టాప్ చేయండి. ఈరోజు మన వీడియోలో కానీ చూసినట్లయితే ఒక బ్రాహ్మణుడు శాపం వలన పాముగా మారిపోతాడు. ఇది నిజంగా జరగద్దా? దీని గురించి మీ యొక్క అభిప్రాయాన్ని మాకు కమెంట్ ద్వారా తెలపగలరని ఆశిస్తున్నాము. సరే, మనం నేరుగా వీడియో చూద్దాము. చూసేటప్పుడు చూడండి, శాపం వలన బ్రాహ్మణుడు పాముగా మారిపోయాడు. శ్రీదేవి భాగవతం ద్వితీయ స్కందము పేజీ నంబర్ తొంభై ఐదులో ఇక్కడ ఒక స్టోరీ జరుగుతూ ఉంది. ఏమంటే, రురు అనే ఒక వ్యక్తి ఉంటాడు. అతని ప్రేయసిని అంటే అతని ప్రియురాలిని ఒక పాము కరిసి ఆ ప్రియురాలు చనిపోద్ది. ఈ యొక్క కోపం వలన ఇలా చనిపోయింది కదా, ఆమె ఆమె కోసము ఇతను ఏం చేస్తాడంటే అన్ని పాముల్ని ఇతను సంహరిస్తూ ఉంటాడు. అంటే ప్రతి ఒక్క పాముని కొట్టి దాన్ని చంపాలని ఒక పెద్ద కట్టి పట్టుకొని తిరుగుతా దొరికిన పాములనల్లా కొట్టి చంపేస్తూ ఉంటాడు. అప్పుడు జరిగేటువంటి ఒక సన్నివేశం ఇది. అలా చంపుతూ ఉండగా ఒక వనంలో డుండుంబం అనే ముసలి పాము కంటబడింది. చంపబోయాడు. అది, రురు, నేను నీకు ఏ అపాయం చేశానని చంపుతావు అని ప్రశ్నించింది. రురుడు తన ప్రియురాలి మరణం, తన ప్రతిజ్ఞాకరణం వివరించి అందుకని చంపుతానన్నాడు. చూడండి, ఒక పాముని చంపేకపోయే సమయంలో చూడండి, ఆ పాముకు ఒక పేరుగానే ఉంది, డుడుంబం అంట. ఇంకా ఒక ఆశ్చర్యం ఏమంటే ఆ పాము వచ్చి మాట్లాడుతుంది చంపబోయేవాడితో, నేనేం చేశానని నువ్వు చంపుతావని. ఈ రురు అనే వ్యక్తి ఆ పాముకు చెప్తా ఉండు, నా ప్రియురాల్ని ఇలా చంపినావు కదా అనేసి దానికి కానీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తా ఉండు. తర్వాత చూస్తే రురు, నీ ప్రమద్వరను కరిచింది నేను కాదు, అసలు ఇంతవరకు నేనెవరిని కరవలేదు, మిగతా పాములు కరిస్తే కరవచ్చు, రూప సామ్యాన్ని బట్టి నన్ను చంపడం నీకు భావ్యం కాదు. హేతుబద్ధమైన ఈ మానవ సంభాషణకు రురుడు ఆశ్చర్యపోయాడు. నువ్వు ఎవరివి, సర్పరూపం ఎందుకు పొందావు అని అడిగాడు. చూడండి, ఇక్కడ ఈ పాముని చంపేకపోయేటప్పుడు ఫస్ట్ అది మాట్లాడినప్పుడు ఇతనికి ఆలోచన రాలే. అది నేను ఇలా పాములాగా ఉండాను కదా, నన్ను అలా తప్పుగా అర్థం చేసుకోవద్దని మాట్లాడేటప్పుడు అప్పుడు ఇతనికి అర్థమవుతుంది, ఏంది పాము మాట్లాడుతుంది అని ఆశ్చర్యపోయి నువ్వు ఎవరు అనేసి పాముని అడుగుతా ఉండు. తరువాత ఈ పాము వచ్చి ఆ రురుతో స్టోరీ చెప్తా ఉంది, వినండి.
రురు చెబుతున్నాను విను. నేను బ్రాహ్మణుణ్ణి. చిన్ననాట నాకొక మిత్రుడున్నాడు. అతని పేరు ఖగముడు. మహాతపస్వి, వట్టి అమాయకుడు. ఒకరోజున అతడు ఏకాగ్ర చిత్తంతో అగ్నిహోత్రం చేసుకుంటున్న సమయంలో నేను వెళ్ళాను. ఎండు గడ్డిని వెంటి చుట్టి తార్నక పాముగా చేసి అతన్ని భయపెట్టాను. బాల్యచేష్ట. కానీ అతడు నిజంగా భయపడిపోయాడు. గజగజ వణికిపోయాడు. నేను కేరింతలు కొడుతుంటే పట్టరాని కోపంతో శపించాడు. పాము వైపొమ్మన్నాడు. గబగబా వెళ్ళి గడ్డి తాడు చూపించాను. ఇది నిజం పాము కాదని వివరించాను. అప్పటికీ భయం తీరి ఖగముడు కొంత శాంతించాడు. చూడండి, ఊరికే తమాషగా చేస్తానే ఈ ఖగముడు ఏం చేసిండంటే ఆ బ్రాహ్మణుడిని శపించిండు. ఆ నువ్వు పాము అయిపో అన్నాడు. అంటానే ఇతను ఎలా పాముగా మారిపోయిండు. ఇదేమైనా నిజముగా ఉందా? ఇదొక పిల్లోళ్ళు చదివే స్టోరీలో కానీ ఇటువంటి స్టోరీలు రాయరు. వీళ్ళ గ్రంథాల్లో ఇటువంటివన్నీ రాసుకొని, వీళ్ళ యొక్క గ్రంథాల్లో ఇటువంటి స్టోరీలన్నీ అనేకము రాసుకొనేసి వీళ్ళు మళ్ళా బైబిల్ గురించి ప్రశ్నించడం, బైబిల్ని దూషించడం ఇది ఎంతవరకు సరిగా ఉంది? ఈ వీడియో వీక్షిస్తున్న ప్రియ వీక్షకులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీరే ఆలోచించండి. మీరందరూ సత్యాన్ని తెలుసుకోవాలా, సత్యం వైపుకు నడవాలనే ఈ వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని ఎక్కువగా కాపాడునుగాక. ఆమేన్.